అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 294 గజాల్లో అందమైన G+1 బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. ఒక విలేజ్ నేటివిటీ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఎటువంటి వర్క్స్ కూడా లేవండి, రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా మనకి 294 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో ఇక్కడ మనకి చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం అనమాట ఇది. ఇక్కడ మనకి ఐరన్ మెష్ డోర్ అనేది ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి చిన్న గెస్ట్ హాల్ లాగా ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. ఎదురుగానే మనకి టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. అలానే వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ విండోస్ అనేవి ఇచ్చారండి. సో ఇది మనకి హాల్ స్పేస్ అనమాట, లివింగ్ ఏరియా అండి. మంచి ఆర్చ్ కూడా ఇచ్చారనమాట. అలానే కలర్ఫుల్ పెయింటింగ్ చేశారనమాట అండి. అదేవిధంగా పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి విండోస్ అనేవి ఇచ్చారండి. ఇక్కడ మనకి కిటికీలు కానీ గుమ్మాలు అన్నీ కూడా మనకి టేక్ వుడ్ అనేది యూస్ చేశారనమాట. సో చూడొచ్చండి, ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా టేక్ వుడ్ తోటే మనకి కబోర్డ్స్ అనేవి చేయించారండి. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. సో హాల్ స్పేస్ కానీ బెడ్రూమ్ స్పేస్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. ఇదంతా మనకి డైనింగ్ స్పేస్ అనమాట. డైనింగ్ స్పేస్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. సో ఇది మనకి కిచెన్ స్పేస్ అనమాట. ఇక్కడ మనకి సిమెంట్ ర్యాక్స్ అనేది చేశారండి. అలానే పైన మనకి వుడ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారండి. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 40 అడుగులు వస్తుందండి. లోతు వచ్చేసరికి 56 అడుగులు అనమాట. ఇది మొత్తంగా 249 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 అందమైన బిల్డింగ్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 36 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అలానే మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. ఇది మనకి పూజ కదండి. సో చూస్తున్నారు కదా, ఇద్దరు కూర్చునే విధంగా మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో అన్నీ కూడా మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు రేపల్లె ప్రైమ్ లొకేషన్ అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. గుంటూరు నుంచి చూసుకుంటే మనకి 65 కిలోమీటర్ దూరం వస్తుంది. సో అదేవిధంగా విజయవాడ నుంచి చూసుకుంటే మనకి 68 కిలోమీటర్ దూరం వస్తుందండి. రేపల్లి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి గుంటూరు నుంచి రూట్ మ్యాప్ అనేది చూసుకుంటే తెనాలి వైపు నుంచి వెళ్తే